ఈరోజు మనం చేయబోయే వంట పిల్లలకి పెద్దలకి మంచి ప్రోటీన్తో పాటు బలాన్నిచ్చే కర్రీ rajma masala curry. వీటిని కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. వీటిలో చాలా పోషకాలు ఉంటాయి.
Welcome to my channel Masala Mantra by Surekha.
ముందుగా రాజ్మాని కనీసం ఏడెనిమిది గంటల పాటు నానబెట్టాలి.
తరువాత ఒక కుక్కర్లో రెండు ఇంచుల వరకు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, రెండు లవంగాలు, ఒక నల్ల యాలక్కాయ వేసుకోవాలి. ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న రాజ్మా, మూడు బిర్యానీ ఆకులు, తగినంత సాల్ట్ వేసుకొని గ్లాసున్నర వాటర్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి.
వీడియోలో చూపించిన విధంగా మెత్తగా ఉడికిన తరువాత టమాటా పై తొక్కను తీసేయండి.
ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకొని నెయ్యి వేడెక్కిన తరువాత నాలుగు పచ్చిమిర్చి చీలికలు, రెండు కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకొని బాగా కలపండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర పేస్ట్ను మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఇప్పుడు దీనిలోకి రెండు టమాటాల ప్యూరీ వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకుందాం. ఇప్పుడు దీనిలోనికి ముందుగా ఉడకబెట్టుకున్న రాజ్మాను వేసుకోవాలి. వేసుకున్న తరువాత దాన్ని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో కూరని కనీసం ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. తరువాత ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను యాడ్ చేసి మసాలా బాగా కలిసేంత వరకు బాగా కలపండి. చివరిలో కొత్తిమీర, సన్నగా తరిగిన అల్లం ముక్కలను వేసుకోండి. ఎంతో రుచికరమైన rajma masala curry రెడీ. ఈ కర్రీ చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.